రాష్ట్రంలో వైద్య కళాశాలల నిర్మాణంలో నాటి సీఎం జగన్ పక్షపాతం చూపారని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. పులివెందుల కాలేజీకి తప్ప మిగతా ఏ కళాశాల నిర్మాణానికి సరిపడా నిధులివ్వలేదన్నారు. అధ్యాపకులు మౌలిక సదుపాయాలు కల్పించకపోవడం వల్లే ఈ ఏడాది వైద్య కళాశాల నిర్వహణకు జాతీయ వైద్య మండలి అనుమతివ్వలేదని తెలిపారు. దీనంతటికీ కారణమైన జగన్ మళ్లీ కూటమి ప్రభుత్వాన్ని నిందిస్తున్నారని సత్యకుమార్ మండిపడ్డారు. మంత్రి సమాధానం సరికాలేదంటూ వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు.
పులివెందుల కళాశాలలో ఖర్చు పెట్టాల్సిన మొత్తం 500 కోట్లయితే 293 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇదే విద్యా సంవత్సరంలో మొదలు కావాల్సిన మార్కాపురంకి 500 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా 46 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం అంటే రాయలసీమలో విద్యార్థులు చదువుకోకూడదా అధ్యక్ష? ఇదే ఆదోనిలో, రాయలసీమలో ఉంటున్న ఆదోనిలో 10% నిధులు మాత్రమే, 10% కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. 500 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే కేవలం 47 కోట్లు మాత్రమే ఖర్చు అంటే చదవకూడదా అధ్యక్ష? అదే సమయంలో పార్వతీపురంలో గిరిజన విద్యార్థులు చదువుకోవాల్సిన కళాశాలలో పైసా ఖర్చు పెట్టారు అధ్యక్ష, సున్నా.
ప్లీజ్
ఇప్పటిదాకా టెండర్లు కూడా పిలవలేదంటే 4 సంవత్సరాలుగా అధ్యక్ష. పేపర్లో రాయిస్తారు మెడికల్ కాలేజీ మాకు వద్దన్నారు. పులివెందుల్లో హాస్పిటల్ ఒకటి కట్టారు అధ్యక్ష. హాస్టల్లో లేకుండా చదువుకుంటున్న విద్యార్థుల్ని ఏ హాస్టల్లో చేర్పించాలా? అమ్మాయిలు ఏ చెట్ల కింద చదివించాలా? మొన్నటికి మొన్న 8,980 కోట్లతో నేను 17 మన కళాశాలను నిర్మించానని సిగ్గుగా గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి చెప్తున్నారంటే అపోహలు సృష్టించడం మంచిది కాదు అధ్యక్ష.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి మినిస్టర్ గారు. ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి మంత్రి గారు.
దీని సమర్థత లేదా అధ్యక్ష? సమర్థత ఉంది అధ్యక్ష. అధ్యక్ష, రికార్డు స్థాయిలో ఒక సంవత్సరంలో తాడేపల్లి భవనాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ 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 డైవర్ట్ అవ్వకండి.
26 జిల్లాల్లో ప్రభుత్వ ఆస్తుల్ని, రవాణా శాఖ సంబంధించిన ఆస్తులు తీసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ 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 డైవర్ట్ చేయొద్దు.
అధ్యక్ష, రిషికొండ గుండు కట్టి 410 కోట్లతో విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నారు.
సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది మంత్రి గారు. మంత్రి గారు సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది.
కానీ పేద విద్యార్థులకు చదువుకోవడానికి మంచి కళాశాలలు నిర్మించారు అధ్యక్ష.
నా మంత్రి గారు
ఇటువంటి
ప్లీజ్ ప్లీజ్
పెత్తందారు ఇవాళ అబద్ధాలు చెప్తుంటే ఏంటి అధ్యక్ష ఇది?
ఏ పని వేగంగా జరుగుతుంటుందో, ఎక్కడైతే స్పీడ్ జరుగుతుందో అక్కడ ఖర్చు పెడతారు. ఆ ఫౌండేషన్ దగ్గర నుంచి అవుతాయి ఆ కార్యక్రమాలు. అంతేగాని వ్యక్తిగతంగా మాట్లాడడం, సభ తప్పుదో పట్టించడం, లేదు అందరిని ప్రోగు చేయడము ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష.
ప్లీజ్.
మంత్రి సభ నిరసనగా ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నాను.
పారిపోతే ఎలాగ అధ్యక్ష? చర్చ పెట్టినప్పుడు ఉండాలి అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు.